Hi friends, welcome to Telugu latest all A to Z vlogs.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి మేము 8 రకాల బొమ్మలు తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇవి టేబుల్ మీద మీకు కనబడుతున్నాయి కదా. ఇప్పుడు 0 నుంచి 8 వరకు చిట్టీలు రాసి ఇందులో వేశాను ఒక్కొక్క నెంబరు. ఇక్కడ బోర్డు ఉంది కదా ఫ్రెండ్స్, 1 నుంచి 10 వరకు, అంటే ఇందులో 0 కూడా ఉంటుంది. 0 to 10 వరకు నెంబర్స్ రాసి బోర్డు ఇక్కడ పెట్టాము. ఇప్పుడు ఈ బొమ్మలలో ఒక్కొక్క బొమ్మను ఏదో ఒక నెంబర్ దగ్గర కట్టేస్తాము. 8 రకాల బొమ్మలను ఆ బోర్డుపై కట్టేస్తాము. కట్టిన తర్వాత మేము ఇప్పుడు 8 మంది ఉన్నాం కదా, ఒక్కొక్కరము ఇందులోంచి ఒక చిట్టి తీయాలి ఫ్రెండ్స్. తీసిన తర్వాత ఏ నెంబర్ అయితే వస్తుందో ఆ నెంబర్ దగ్గర కట్టిన బొమ్మ వాళ్ళకే అది. అందుకోసమే ఇప్పుడు ఈ గేమ్ స్టార్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. అంతేకాదు ఇందులో 0 కూడా ఉంటుంది. 0 వచ్చిన వాళ్ళకి మాత్రం ఏం రాదు.
ఏముండదు.
ఓకే, ఇప్పుడు ఇవన్నీ అక్కడ కట్టేస్తాము బోర్డుకి, ఒక్కొక్కటి కట్టండి. ఓకే ఫ్రెండ్స్, మేము బొమ్మలన్నీ ఆ బోర్డుకి కట్టేసాము. చూడండి ఎంత బాగున్నాయి అన్ని బొమ్మలు, మంచిగా ఉంది కదా మా బోర్డు.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు గేమ్ స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ ఎవరో నేను చెప్తాను ఫ్రెండ్స్.
చెప్పు manu.
విష్టన్న.
విష్ణు, నీకు ఏది ఇష్టం ఆ బొమ్మల నుంచి?
Detective set.
Detective set, okay.
పెద్ద అయినాక పోలీస్ అవ్వాలి మరి.
టీ 5.
5. విష్ణు కనుక్కున్నది వచ్చింది. అబ్బో గ్రేట్ విష్ణు, కంగ్రాచులేషన్ విష్ణు, నువ్వు కోరుకున్నది వచ్చింది నీకు.
Thank you.
Pranay అన్న నువ్వే.
నెక్స్ట్ ప్రణయ్
నీకేది ఇష్టం?
తీ ఇక్కడ నుండి. చెప్పు ఫస్ట్.
నాకు ఈ బండి ఇష్టం.
రిమోట్ కంట్రోల్ బండా? ఒకటి.
1.
డాల్.
మంచి డాల్ వచ్చింది ప్రణయ్కి.
కానీ నాకు నచ్చింది మాత్రం రాలేదు.
అంతేనా? ఓ మంచిగా ఉంది నీ బొమ్మ ప్రణయ్.
ఇప్పుడు అక్షిత్,
ఇప్పుడు అక్షిత
అయ్యో నీకే ఇష్టం?
అనుకున్నది
నాకు బైక్. బైకా?
బైకా?
బైక్.
అక్షిత్కు 8 వచ్చింది, బైక్ వచ్చింది. ఓ అనుకున్నది వచ్చింది అక్షిత్ కూడా. మెల్లగా.
ఇగో
ఇప్పుడు నెక్స్ట్ ఎవరు మళ్ళీ?
హనక్క, నీకేది ఇష్టం? లూడో.
లూడో.
చూద్దాం 7 కాదో 2.
2.
2.
తనకి కూడా అనుకున్నది రాలేదు.
కార్ వచ్చింది, వెళ్ళిపోయి వీళ్ళు అందరు కలిసి.
కార్ మామూలు ఎక్కించుకుంటావా హనీ?
ఇప్పుడు అభి, నీకేది ఇష్టం?
ఇప్పుడు అభి ఈ బాక్స్ ఇక్కడ పెట్టు manu. అభి నీకు ఏది ఇష్టం చెప్పు.
ఏరోప్లేన్.
ఏరోప్లేన్ అట.
ఓకే
ఓకే చూద్దాం.
3.
3 జీప్.
జీప్ వచ్చింది.
వచ్చింది.
అభికి పెద్ద జీప్ వచ్చింది. అభికి కూడా అనుకున్నది రాలేదు. అభికి జీప్ వచ్చింది.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు సాయి అన్న, నీకేది ఇష్టం?
నాకు లూడో.
లూడోనేనా? చూద్దాం. 4.
4 4 జేసీబీ వచ్చింది సాయికి.
జేసీబీ వచ్చింది.
జేసీబీ మంచిగా నడుపుకో సాయి.
ఇసుకలాలు పెట్టి
అలా మంచిగా పనికొస్తాయి, నువ్వు నీకు పైసలు ఇస్తారు. ఇప్పుడు మమ్మీ నువ్వేనే. ఆగు.
అభిరామ్
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మా మమ్మీ,
మంచిగా ఉంది సాయి, కలర్ఫుల్ ఉంది నీ జేసీబీ.
టైర్లు ఊసిపోయినాయి.
ఇప్పుడు మా మమ్మీ
ఇప్పుడు నేనా?
తీయే.
నాకేమొస్తుందో మరి. నాకు ఏరోప్లేన్ వస్తుందా రా మంచిగా? నేను హైదరాబాద్ పోతా. ఓ 7
7.
లూడో.
మా మనకి ఇష్టమైంది నాకు వచ్చింది ఫ్రెండ్స్.
ఏ మంచిగా ఆడుకుంటా అంటే.
నీకు తీయచ్చు.
ఓ లూడో మంచిగా నాకు టైం పాస్గా ఆడుకోవచ్చు.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఏరోప్లేన్. Wow, aeroplane.
wow, 6. మా మనకేమో ఏరోప్లేన్ వచ్చింది, నాకేమో లూడో వచ్చింది. ఓకే, ఎక్స్చేంజ్ అయింది కదా.
మీ ఇద్దరు ఎక్స్చేంజ్ అయింది.
చదవరా.
చూడండి ఫ్రెండ్స్, మాకు మంచిగా అందరికీ మనిషికి ఒక బొమ్మ వచ్చింది. జీరో మాత్రం ఎవరికి రాలేదు ఫ్రెండ్స్. ఎవరము బాధపడకుండా అందరికీ తలా ఒక బొమ్మ మాత్రం వచ్చింది. ఒకసారి చూపియండి అందరి బొమ్మలు. ఓకే ఫ్రెండ్స్, మా బొమ్మలు చాలా బాగున్నాయి కదా, అందరికీ ఇష్టమైనవి వచ్చాయి.
అది
ఓకే, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్
చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
గట్టిగా.